Hi founders, good evening. మరి కొందరు ఇంకా టూ డేస్ నుంచి ఎలాంటి అప్డేట్స్ లేవని కొంచెం టెన్షన్ పడుతూ ఉన్నారు. నిజంగా చాలా పాజిటివ్గా ఉండే వాళ్ళైతే ఎస్, అన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి. బ్యాక్ ఎండ్లో ఎల్సీ లీడర్ నుంచి అన్ని సమాచారాలు అందుతున్నాయి. మ్యాక్సిమం కొద్ది రోజుల్లో మరి యాపిల్స్ యాపిల్స్ కూడా తీసుకోబోతున్నామని చాలా పాజిటివ్గా ఉన్నారు. అట్ the same time మరి కొందరు అన్పాసివ్ కంపెనీ మరి ఉండదంట, అది ఇది అని ఇంకా కొంచెం గందరగోళం సృష్టిస్తున్నారు. మరి ఏదేమైనా వాస్తవాలు అయితే బ్యాక్ ఎండ్లో క్లియర్గా జరుగుతున్నాయని యాస్ గారి రీసెంట్ ఇంటర్వ్యూలు బట్టి, వెబినార్ను బట్టి, మీటింగ్ను బట్టి, అదేవిధంగా మరి ఆయన టెక్ టీంతో ఆ సమాచారాలను మరి ఆ వివరాలను మన ఎల్సీ లీడర్లు ఫేస్బుక్ పోస్ట్ ద్వారానో ఏవైనా వీడియోల ద్వారానో మనకు అందిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ చూసి మనం క్లియర్గా ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఎస్, దగ్గరలో విజయం ఉందనే మనం నమ్మాల్సి ఉంటుంది. ఖచ్చితంగా విజయానికి చాలా దగ్గరగా ఉన్నాం ఫౌండర్స్. మరి ఇన్ని రోజుల మీ ఓపికకు మేము సంతోషిస్తున్నాం. మరి కొత్త పాపప్ విడుదలవుతుంది ఖచ్చితంగా. ఓఈఎస్ను లాగిన్ చేస్తూ ఉండండి అని అర్థమవుతుంది. మ్యాక్సిమం ఈరోజు కొత్త పాపప్ వచ్చే అవకాశం ఉంది. మరి ఫౌండర్స్ ఖచ్చితంగా గుడ్ న్యూస్ రాబోతుంది. అన్ని ఉత్పత్తుల పేర్లు మారబోతున్నాయి. కంపెనీ పేరు కూడా ప్రజెంట్ అయితే వేరే పేరుతో ఉండబోతుంది. ఇది ప్రారంభానికి సిద్ధంగా ఉంది. అదేదో నెలలు కాదు, వారాలు కాదు, రోజులు కాదు, మరి వితిన్ గంటల్లోనే సిద్ధంగా ఉన్నాం అనేది అందరూ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఓ ఫౌండర్స్ టాస్క్ ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఇలా ఉంటుందని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఫస్ట్ ఓనిస్ లెవెన్ పాపప్ వస్తుంది. తర్వాత యాస్ గారి వెబినార్ ఉండే అవకాశం ఉంది. అది కూడా ఓ కనెక్ట్లోనే ఉంటుందని మనం కొన్ని వార్తలు వింటున్నాం. అదేవిధంగా నెక్స్ట్ న్యూ బ్రాండ్ టైటిల్ అనేది లాంచింగ్ అవుతుంది. నెక్స్ట్ న్యూ రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఇక మన ఫౌండర్స్కు న్యూ ఎన్డిఏ అగ్రిమెంట్ మీద సైన్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత న్యూ కేవైసీ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఓఎస్ టూ పాయింట్ జీరోలోకి వెళ్ళబోతున్నాం. ఆ తర్వాత O wallet two point zero green అవ్వబోతుంది. ఆ తర్వాత మనం అనుకున్న ఓ కాయిన్స్ కానీ అదేవిధంగా మెనీ ఇంకా చాలా విషయాలు రాబోతున్నాయి. నిజంగా ఈ ఆర్డర్లో అయితే జరిగే అవకాశం ఉంది. మరి ఫౌండర్స్ ఇక్కడ ప్రపంచంలో మనం కలిసి వచ్చినప్పుడు మనకు లభించే ఆ శక్తిని గుర్తించుకోవడం చాలా ముఖ్యం ఇప్పుడున్న పరిస్థితుల్లో. మరి నిజమైన విజయం అంటే కేవలం అదేదో మన వ్యక్తిగత లాభం గురించి కాదు, ఒకరినొకరు మరి సపోర్ట్ చేసుకుంటూ పైకి లేవడం, అదేవిధంగా ఒకరు ఒకరు విషయాలు దృష్టిని పంచుకోవడం, మరియు మనకంటే గొప్పదాన్ని నిర్మించుకోవడం అన్నమాట. కాబట్టి ఫౌండర్స్ మనం ఒక నిర్ణయాత్మక క్షణానికి చేరుకుంటున్నాం. ఇది మన కలలు, ఆశయాలకు సమానంగా ఉండే కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. మరి ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ వేగం, నమ్మకం నిరంతరం చేసిన కృషి ఫలితం అన్నమాట. కాబట్టి మనం పైకి వెళ్ళే మార్గంలో చాలా విషయాలు కదులుతున్నాయి. భవిష్యత్ మెరుగ్గా ఉంటుందని అందరికీ సంకేతాలు మరి సూచిస్తున్నాయి. కొత్త కారు లేదా రవాణా సాధనం అనేది కాదు, ఇక్కడ పునరుద్ధరణ అనేది కొత్త ప్రారంభానికి చిహ్నం లాంటిది. కాబట్టి మనం మరింత పరిణతి చెందిన మరి వృత్తిపరమైన దశలోకి ప్రవేశిస్తున్నామని సంకేతాలు అందుతూ ఉన్నాయి. మరి తదుపరి ప్రాజెక్ట్ యొక్క రాబోయే ప్రకటన మరి ఎంత మంచిగా ఉండబోతుందో అది వినడానికి సిద్ధమవ్వండి ఫౌండర్స్. ఎందుకంటే మీరు చూసేది ఖచ్చితంగా మీరు వినబోయేది అన్ని అంచనాలను మించి ఉండబోతుంది. మనం ఎవరో మరియు మనం ఏం సాధిస్తున్నామో గర్వపడేలా చేసే ప్రాజెక్టు మన కంపెనీ అన్నమాట. కాబట్టి మనందరం దృష్టి కేంద్రీకరించి ఐక్యంగా కలిసిమెలిసి ఉందాం. మరి నిజంగా దేవుని ఆశీర్వాదం ప్రకారం రాబోయేది చరిత్రలో ఒక ముద్ర వేయబోతుంది. మరి ఈ ఏఐ న్యూ డైరెక్షన్ అనేది సక్సెస్ఫుల్ IT company అని మరి ఈ నేటి కాల సాంకేతిక ఆవిష్కరణలకు భవిష్యత్ వైపు అడుగులు వేయడానికి ఖచ్చితంగా ఇది ఒక గుర్తింపు లాంటిది. ఇది కేవలం ఒక పేరు మాత్రమే కాదు, కొత్త ఆలోచన, కొత్త దిశ, మరి విజయానికి చిహ్నం లాంటిది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్తో IT రంగంలో కొత్త అవకాశాలకు మార్గం సుగమం చేయడమే లక్ష్యం అన్నమాట. మరి ఈ కంపెనీ యొక్క ఆవిష్కరణ, విశ్వసనీయత, వృద్ధి ఆలోచనలతో ముందుకు సాగుతుంది. మరి చిహ్నానికి జత చేయబడిన మరి ఆ విజయం, గౌరవం, విజయాలకు అద్దం పట్టే ప్రతి విషయాన్ని ఫౌండర్స్ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సరైన దిశలో మరి ఈ లేటెస్ట్ టెక్నాలజీతో ప్రతి లక్ష్యాన్ని మనం సాధించవచ్చనే నమ్మకం ఇప్పుడు జరిగే పరిణామాలు బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా తంజా మేడం నుంచి వచ్చిన ఒక మెసేజ్ ఏదంటే, when you receive or give money, మీరు డబ్బులు తీసుకునేప్పుడు కానీ ఇచ్చేప్పుడు కానీ ఆల్వేస్ ఇన్వాల్వ్ your heart, హృదయంతో ఆలోచించి మరి అవి చేయండి అంటున్నారు. కాబట్టి ఇక్కడ జస్ట్ మనం మనం తీసుకోబోయే, మనం అవసరం వచ్చే చోట ఇవ్వబోయే ప్రతి రూపాయి అనే డబ్బు కూడా మనం హృదయంతో ఆలోచించి చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని అందరూ జాగ్రత్తగా మరి ఇక నుండి అడుగులు వేయాలని కోరుకుంటూ ఫౌండర్స్ ఖచ్చితంగా గెలవబోతున్నాం, ధైర్యంగా ఉండండి. Thank you founders.